న్యూస్ వార్తలు చదువుతుంది మీ మాధురి

మనం ఈరోజు రైల్వే స్టేషన్ దగ్గర రొటీన్ చెక్అప్ చేస్తా ఉంటే ఎస్ఐ ఎస్ఐఎన్ టీము అమోల్ రామ్ దాస్ పవర్ అనేసి ఒక అఫెండర్ పట్టుబట్టడం జరిగింది ఇతను మహారాష్ట్ర చెందిన వ్యక్తి ఇతను మొత్తం వెరిఫై చేస్తే రికార్డు మన దగ్గర ఒక థర్టీన్ కేసెస్ ఒప్పుకున్నాడు ఇతను ఇతని దగ్గర కొంత బంగారపు ఆభరణాలు కూడా ఉంది మన దగ్గర రూరల్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగినవి ఒక సెవెన్ కేసెస్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో రూరల్లో ఒక నాలుగు కేసులు టూ టౌన్వి రెండు కేసులు ఒప్పుకోవడం జరిగింది ఇతను ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ఇంకొక ముగ్గురు ఫ్రెండ్స్తో కలిసి ఒక టూ కార్స్ తీసుకొని దొంగతనాలకి రావడం జరిగింది ఆ ముగ్గురు కూడా అప్స్టాండింగ్ ఉన్నారు ఈరోజు మనం ఎవరినైతే పట్టుకున్నామో ఈ అమోల్ రామ్ దాస్ పవర్ అనే అతని మీద ప్రీవియస్గా కూడా మహారాష్ట్ర అండ్ రైల్వే పోలీసులలో ఎక్కువ కేసెస్ ఉన్నాయి రాబరీ డెకాయటి ఉన్నాయని తెలుస్తుంది ఇతని మీద వారెంట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర ఇప్పటివరకు ఇతని ద్వారా మనం పదమూడు కేసులు డిటెక్ట్ చేశాము ఇతని టీం మెంబర్స్ని పట్టుకోవడానికి మళ్ళీ మనం మన టీం ఫామ్ చేయడం జరిగింది ఈ సందర్భంగా ప్రజలకు చెప్పేది ఏంటంటే యాక్చువల్గా ఈ కేసెస్ డిటెక్షన్లో కూడా మనకు ఎక్కడా కూడా సీసీటీవీ కెమెరాస్ లభించలేదు అందుకే ప్రజలందరికీ మా మహబూబ్నగర్ పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి ఏంటంటే మీ మీ ఏరియాస్ లో మీ సెక్యూరిటీ గురించి సీసీ కెమెరాలు అమర్చుకోండి దానివల్ల ఇలాంటి అఫెన్సెస్ అయినప్పుడు ఈజీగా డిటెక్ట్ చేయగలుగుతాం అనేసి భావిస్తున్నాం ఫైవ్ అంటే ఆ థర్టీన్ రూరల్ లిమిట్స్ రూరల్ లిమిట్స్ మేజర్ గా అయినాయి మిగిలిన వాళ్ళ దగ్గర మిగిలింది ఉంది అని చెప్తున్నాడు ఇతను ఎక్కడా కూడా మనకు సీసీటీవీ కెమెరాస్ లభించలేదు ఒక చిన్న టెక్నికల్ ఎవిడెన్స్తోనే మనం వెళ్ళడం జరిగింది మనకు అదృష్టం బాగుండి ఇతను ఫోన్లు కూడా డిఫరెంట్ గా మారుస్తుంటాడు ఒక ఫోను చాలా సిమ్ములు చాలా ఫోన్లు కూడా ఉన్నాయి సో ఎట్లీస్ట్ సీసీ కెమెరాలు ఉంటే ఇప్పుడు వీళ్ళు కార్లు కొని కార్లలో వచ్చినట్టు తెలుస్తుంది ఆ కార్ నెంబర్స్ ఏవైనా మనము ట్రేస్ చేసుకోవచ్చు సో కాలనీస్ లో మాత్రం ప్రజలందరూ సమిష్టిగా సీసీ కెమెరాలు అమర్చుకుంటే బాగుంటుంది లేదు లేదు డిఫరెంట్ డిఫరెంట్ ఇంకా మనకు రావాల్సింది కూడా ఉంది ఇంకొక ముగ్గురు దొరికితే మనకి ఇంకా ఫర్దర్ కూడా మనకి రికవరీ అయ్యే ఉంది ఇంకొక త్రీ మెంబర్స్ మరిన్ని తాజా వార్తల కోసం మా ఎస్టిఆర్ న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి